ప్రేమించు ప్రేమపంచు మొదటి భాగం. ఆ పెళ్లి చేసుకుంటే చేసుకున్నావు గాని నా బిడ్డ గొంతు కొయ్యకు. దాని మెళ్ళోనూ మూడు ముళ్ళు వెయ్యి. గర్భవతి అయిన తన కూతుర్ని పెళ్లి చేసుకోమని శ్రీరామ్ని ప్రాధేయపడుతూ అడిగాడు సాంబశివరావు. మైథిలి గర్భానికి నేను కారకుణ్ణా? ఆమెకి అబార్షన్ చేయించి మరో సంబంధం చూడండి. ఎంత ఖర్చైనా భరిస్తాను. అంతేగాని నన్ను పెళ్లి చేసుకోమని వేధించకండి కటువుగా అన్నాడు శ్రీరామ్. బాబూ, మైథిలి మెడలో మూడు ముళ్ళు వేశాక దాన్ని నా ఇంట్లోనే పెట్టుకుంటాను, సరేనా? నీ కాళ్ళు పట్టుకుంటాను. పెళ్లి కాకుండా తల్లయిందన్న అపవాదు రానీకు నాయనా అంటూ శ్రీరామ్ కాళ్ళు పట్టుకోబోయాడు సాంబశివరావు. తర్వాత ఏమైంది? శ్రీరామ్ మైథిలిని పెళ్లి చేసుకున్నాడా? తర్వాత అతనికి ఎదురైన పరిస్థితులేంటి? ఆసక్తిగా సాగే కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాన్న నాన్న many happy returns of the day తండ్రి శ్రీరామ్ నుదుటి మీద చుంబిస్తూ అంది దీప్తి. గులాబీ రేకుల్లాంటి ఆమె పెదవుల సున్నితపు స్పర్శకి మెలకువ వచ్చింది తండ్రికి. కనురెప్పలు విప్పి విప్పగానే వసంతకాలపు తొలిచిగురులా చిరునవ్వుతో కళకళ్లాడుతున్న కూతుర్ని చూసేసరికి ఎక్కడలేని హుషారు వచ్చింది శ్రీరామ్కి. ఇలా నీ ముద్దు ముఖాన్ని చూడ్డానికే మెలకువ వచ్చినా ఇప్పటి వరకు లేవలేదురా అన్నాడు దీప్తి తల నిమురుతూ. నేను ఎన్నిసార్లు లేపినా లేవలేదు ఇందుకేనా అంటూ హేమ వచ్చింది. ఇంకెందుకనుకున్నావు మరి? నా బంగారు తల్లి ఏం చెప్పినా చేస్తాడు ఈ నాన్న అన్నాడతను లేస్తూ. Thanks నాన్న. మరి అదే మాట మీద ఉండాలి. సాయంత్రం తాజ్ కృష్ణాలో చిన్న పార్టీ ఏర్పాటు చేశాను. ఐదింటికల్లా నువ్వు అక్కడికి వస్తున్నావు అంతే అంది గారంగా దీప్తి. అలాంటివి నాకిష్టముండవని నీకు తెలుసుగా తల్లి అన్నాడు శ్రీరామ్. మా సరదాలు మాకుండవా? పదునుగా అడిగింది హేమ భర్తని ఎలాగైనా ఒప్పించాలని. నాన్న, మన ఇంట్లోని ప్రతి అకేషన్కి దాన ధర్మాలు చేస్తుంటావే తప్ప నలుగురితో సరదాగా గడపనే గడపవు. ఎప్పుడూ పనేనా? మాతో మన వాళ్ళందరితో స్నేహితులతో సంతోషంగా గడపాలని ఈ పార్టీ అరేంజ్ చేశాను. ప్లీజ్ కాదని కుదరదని అనొద్దు ఖచ్చితంగా చెప్పింది దీప్తి. దీప్తి మాటను కాదనలేని అశక్తత శ్రీరామ్ది. అందుకే ఒప్పుకోక తప్పలేదతనికి. ఆ సాయంత్రం హోటల్లో పార్టీ చాలా గ్రాండ్గా జరిగింది. ఆఫీస్ స్టాఫ్ మరికొందరు సన్నిహితులు మాత్రమే ఆహ్వానితులు కావడంతో అందరితో చాలా సరదాగా గడిపాడు శ్రీరామ్. ఇలా ప్రతిసారి జరుపుకుంటే బావుంటుందిగా సార్ అన్నాడు మేనేజర్ గుణశేఖరం చనువు తీసుకుంటూ. నా చిట్టి తల్లి మనసుని నొప్పించలేక గాని ఇలాంటివి మానుకుని చాలా ఏళ్లయింది అన్నాడు శ్రీరామ్. ఇంతలో శ్రీరామ్ పిఏ లేచి, మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ అన్న వేటూరి పదాలకు మా బాస్ నిలువెత్తు నిదర్శనం. ఆయన కేవలం మాటల మనిషి కాదు, తన ప్రతి పుట్టినరోజు ఏదో ఒక మంచి పని చేయటాన్ని అలవాటుగా మార్చుకున్న వ్యక్తి. పుట్టుకతోనే గుండెకు చిల్లుపడిన ఓ పసివాడి ఆపరేషన్ నిమిత్తం రెండు లక్షల రూపాయల్ని ఇంత క్రితమే డొనేషన్గా ఇచ్చారు. ఈ విషయాన్ని గోప్యంగానే ఉంచమని అన్నారు. కానీ కొందరైనా వీరిని స్ఫూర్తిగా తీసుకుంటారన్న ఆశతో నమ్మకంతో చెప్తున్నాను. ఇలాంటి గుప్తదానాలు ఎన్నో చేసిన శ్రీరామ్ గారు నన్ను క్షమించండి ఇలా చెప్పేసినందుకు అనగానే అందరూ చప్పట్లు కొట్టారు. దీప్తి ఒక్కంగలో తండ్రిని సమీపించి అతని బుగ్గల మీద గట్టిగా ముద్దు పెట్టుకుంది.
కూతురు కళ్ళల్లోని ఆనందం అతనికెంతో తృప్తిని కలిగించింది. ఆ తర్వాత అతని సహాయం వల్ల పైకి వచ్చినవారు, సమస్యల నుంచి బయటపడిన వారు శ్రీరామ్ గురించి చెప్తూ తమ కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు. ఎందరో అతన్ని వేనోళ్ల పొగుడుతూ ఉంటే ఓ మూలగా కూర్చుని అదంతా వింటున్న ఒక వ్యక్తికి మాత్రం ఒళ్ళంతా కారం రాసుకున్నంత మంటగా అనిపించింది. లేచి అతని నిజస్వరూపం ఇది అని చెప్పి పరువు తీయాలని, వీలైతే అతడి అంతం చూడాలని ఆవేశపడ్డాడు గాని తగిన సమయం కాదిది అని వివేకం హెచ్చరించడంతో మిన్నకుండిపోయాడు. పార్టీ తర్వాత ఇంటికి చేరుకున్నారు. అప్పటికే హేమ అన్ని ఏర్పాట్లు చేయడంతో బీదలకు అన్నదానం, వస్త్రదానం చేశారు. భార్య వైపు ప్రశంసగా చూశాడు శ్రీరామ్. హాయ్ మను, ఎన్ని రోజులకు వచ్చావే అంటూ మనోజ్ఞకి ఎదురు వెళ్ళింది దీప్తి. ఇంటర్మీడియట్ నుంచే ఇద్దరికీ స్నేహం కుదిరింది. అభిరుచులు ఒకటే కావడంతో తొందరగా ప్రాణ స్నేహితులయ్యారు. ఎందుకే అంత అర్జెంటుగా ఊరికి రమ్మన్నారు? అంతా ఓకేనే కదా? అడిగింది దీప్తి ఆత్రంగా. పెళ్లి సంబంధం చూశారట అందుకు కోపంగా చెప్పింది మనోజ్ఞ. చదువు పూర్తి కాకుండా పెళ్ళేంటి? ఆశ్చర్యంగా అడిగింది దీప్తి. నేనిక్కడ కృష్ణతో చనువుగా ఉంటున్నానని మా ఊరి వాళ్ళెవరో చెప్పారట. మా మధ్య ప్రేమేం లేదు, అతను నాకు తెలియని పాఠాలు చెప్పి ట్యూషన్ లేని లోటును తీరుస్తున్నాడని, ఆప్తుల్లా ఆదుకుంటున్నాడని, అది అతని నైజమని ఒట్టేసి చెప్పాకగాని వాళ్ళ మనసులు కుదుట పడలేదు. ఓ గాడ్, కాస్త చనువుగా మాట్లాడితే అలా ఊహించేస్తారా? ఆశ్చర్యపోతూ అడిగింది దీప్తి. కేవలం ఊరి వాళ్లే కాదు, ఇక్కడ అలాంటి వాళ్ళుంటారు. వాళ్ళేమో అమాయకంగా బయటపడతారు, వీళ్ళు పడరు, అంతే తేడా అంది మనోజ్ఞ. నేను నా ఫ్రెండ్స్ అందరి గురించి ఇంట్లో చెప్తుంటాను. అందరితోనూ ఒకేలా ప్రవర్తిస్తుంటాను. మా పేరెంట్స్ నా గురించి ఎప్పుడూ చెడుగా భావించరు. అది వాళ్ళ విశాల హృదయం. కృష్ణ నీతోనే ఎక్కువగా మాట్లాడతాడు. ఎటొచ్చి నా ప్రతి అవసరం గ్రహించి హెల్ప్ చేస్తూ ఓ అన్నలా ఆదుకుంటూ ఉంటాడు. నాకే కాదు, నా ఫ్రెండ్స్కి కూడా. ఎవరేది అడిగినా తనకు చేతనైనంత సాయం చేస్తూనే ఉంటాడు. కానీ మా ఊరి వాళ్ళకది తెలియక ఏదో చెప్పడం, మా వాళ్ళు బాధపడటం, మా ఇంటి పరిస్థితుల దృష్ట్యా నా సంపాదన ఎంతో అవసరమనే ఈ చదువును ముగించేసి జాబ్లో చేరిపోదామని నాకుంటుంది. కానీ మా వాళ్ళకి నా చదువు సంపాదన కన్నా ఇంటి పరువే ముఖ్యం. నేను ప్రేమ దోమ అంటే ఎవడికో ఒకడికి అప్పో సొప్పో చేసి ముడిపెట్టేస్తారు. అందుకే వాటి జోలికి పోకుండా ఉంటుంటాను అంది మనోజ్ఞ. మీ ఊళ్ళో పాత సాంప్రదాయాలు పాటించేవాళ్లే ఎక్కువ గదా, అందుకే నలుగురితో పాటు నారాయణ అన్నట్లుండక తప్పదుగాని మీ వాళ్ళకి నువ్వంటే ఏంటో తెలియకనా ఏం? సరే, ఆ టాపిక్ మర్చిపో. ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కదా, నువ్వు మీ వార్డెన్ పర్మిషన్ తీసుకుని వస్తే మనిద్దరం కంబైన్డ్ స్టడీస్ చేయొచ్చు అంది దీప్తి. మరో గంట తర్వాత మనోజ్ఞ వెళ్ళిపోయింది హాస్టల్కి. బీదల కష్టాలంటే ఏమిటో మనోజ్ఞ వల్లనే కొంత తెలిసింది బంగారు స్పూన్తో పుట్టిన దీప్తికి. ఆమె లేమిని కించపరచకుండా, మనోజ్ఞ మనసు నొచ్చుకోకుండా, ఆమె అడగకుండానే సహాయం చేస్తూ ఉంటుంది దీప్తి. రోజులు గడుస్తున్నాయి. బీటెక్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ ఆ రోజుతో అయిపోవడంతో కాలేజీ క్యాంపస్లో చెట్టు కింద చేరి కబుర్లు చెప్పుకోసాగారు దీప్తి మనోజ్ఞలు. ఇంతలో అక్కడికి కృష్ణ వచ్చాడు. వస్తూనే మను, మా ఫ్రెండ్ కజిన్కి పిఏ చాలా అవసరమట, ఆ పని చేయగలవనుకుంటే వెళ్ళి మాట్లాడదాం. పది రోజుల పాటు ట్రైనింగ్ ఇస్తారు. నీ పని నచ్చితే జాబ్ ఇస్తారు అన్నాడు. చదువు పూర్తి కాకుండా ఈ జాబ్ ట్రయలేంటి? విస్తుపోతూ అడిగింది దీప్తి. ఈసారి పంటలు పండక చాలా నష్టం వచ్చింది. నేనిప్పుడు అక్కడికెళ్ళి ఏడుస్తూ కూర్చునే కన్నా ఇక్కడే ఉండి ఏదో ఒక జాబ్ చూసుకుంటేనే మంచిదని కృష్ణకి ఏదైనా జాబ్ ఉంటే చూడమని చెప్పాను అంది మనోజ్ఞ. వద్దు మను, చదువు డిస్కంటిన్యూ చేయకు. నాన్నతో మాట్లాడి నీ చదువు కంప్లీట్ అయ్యేలా చేస్తాను అంది దీప్తి. ఎవరైనా ఎంతకని సాయం చేస్తారే? చదువుకునే వారికి అంకుల్ హెల్ప్ చేస్తారని తెలుసు. కానీ మా ఇంటి ఖర్చులకి అడగలేను కదా. ఏదో ఓ చిన్న జాబ్ చూసుకుని ఈ హాలిడేస్ని సద్వినియోగం చేసుకుంటాను. ఇంటికి అంతో ఇంతో పంపించగలుగుతాను అంది మనోజ్ఞ. సరే, రెజ్యూమ్ రెడీ చేసుకో, రేపు మనం వెళ్దాం అన్నాడు కృష్ణ. అలాగే అంది మనోజ్ఞ. రెండు రోజుల తర్వాత మనోజ్ఞ ఫోన్ చేసింది. ఆమె గొంతులో తొణికిసలాడుతున్న ఉత్సాహాన్ని ఇట్టే పసిగట్టింది దీప్తి. అందుకే వెంటనే కంగ్రాచులేషన్స్ అంది దీప్తి. ఏంటి, నాకు జాబ్ వచ్చేసిందని కృష్ణ చెప్పేశాడా? అడిగింది ఆత్రంగా. ఊహుం, అమ్మాయిగారి గొంతే చెప్పేసిందిలే నవ్వుతూ అంది దీప్తి. ఓ అలాగా, జాబ్ వచ్చింది, ఆఫీస్ చాలా బాగుంది అంది మనోజ్ఞ. బాస్ ఎలా ఉన్నాడు? అడిగింది దీప్తి. చాలా స్ట్రిక్ట్ అనిపిస్తున్నాడు, పని రాక్షసుడు. ఎంత పని రాక్షసుడైనా నీ ముఖంలోకి తదేకంగా రెండు నిమిషాలు చూస్తే పడిపోతాళ్లే. అలా అనకు, అతని కళ్ళల్లో ఏదో సాధించాలని కసి, పట్టుదల కనిపిస్తున్నాయి. ఈ జనరేషన్లో పుట్టదగిన వాళ్ళ లేడు. ఓ ఫ్రెండ్తో కలిసి ఈ బిజినెస్ పెట్టాడంట. అతను కేవలం స్లీపింగ్ పార్ట్నర్, అన్నీ ఇతనే చూసుకుంటాడట. కేవలం మూడేళ్లలో డెవలప్ చేశాడట. ఏంటేవ్, చేరి ఒక్కరోజు అయిందో లేదో బాగానే తెలుసుకున్నావే. కొన్ని మన కృష్ణ ద్వారా, మరికొన్ని ఇక్కడ మేనేజర్ ద్వారా తెలిసాయి అంతే అంది మనోజ్ఞ. వర్క్ ఎలా ఉంది? నేర్చుకున్న వారికి నేర్చుకున్నంత, ఒళ్ళు దగ్గరుంచుకుని పనిచేయమ్మా, తప్పులు క్షమించరు, టైం సెన్స్ పాటించాలి అని చెప్పాడు మేనేజర్. ఇక పడుకుంటానే, పొద్దున్నే లేవాలిగా అంది మనోజ్ఞ. మను, నీ అకౌంట్లో ఐదు వేలు డిపాజిట్ చేశాను, మొహమాట పడకుండా వాడుకో. అన్నట్లు మొదటి శాలరీ తీసుకోగానే మంచి ట్రీట్ ఇవ్వాలి, సరేనా అంది దీప్తి ఫోన్ పెట్టేస్తూ. మనోజ్ఞ మనసంతా కృతజ్ఞతతో నిండిపోయింది. దీప్తి, కృష్ణ తనకు తోడుగా నిలబడకపోతే ఎంత కష్టంగా ఉండేదో. ఆర్థిక పరంగా దీప్తి, మిగిలిన విషయాల్లో కృష్ణ అండగా ఉండబట్టిగాని లేకుంటే తను ఒంటరిగా ఇక్కడ ఉండి చదువుకోగలిగేదేనా? వారిద్దరి రుణం తనెలా తీర్చుకుంటుంది? ముందు ఈ జాబ్లో నిలదొక్కుకోగలిగితే పరిస్థితులు కొద్దిగానైనా చక్కబడతాయి అనుకుంటూ నిద్రలోకి జారుకుంది మనోజ్ఞ. రవీంద్ర భారతిలో జరుగుతున్న సంగీత విభావరికి వెళ్ళింది దీప్తి. తన పక్క సీట్లోని వృద్ధ దంపతులతో పాటు కృష్ణ కనిపించేసరికి హాయ్ కృష్ణ అంది ఆనందంగా. అరే నువ్వా, ఇక్కడికొస్తున్నట్లు చెప్పలేదేంటి అడిగాడు కృష్ణ. ఏం, ఆ అమ్మాయి ఆ విషయం చెప్తే మమ్మల్ని తన కంటగట్టేసి దేశసేవకి బయలుదేరేవాడవా కోపంగా అడిగింది కామేశ్వరి. నానమ్మ కాస్త ఆగు దీప్తి, ఇదిగో ఈవిడగారే మా నానమ్మ, ఈయన మా తాతయ్య అంటూ వారిని పరిచయం చేశాడు. నమస్కారమండి వినయంగా అంది దీప్తి. మీరెక్కడుంటారమ్మా, మీ నాన్నగారేం చేస్తుంటారు అడిగిందామె.
ఓపిగ్గా వారడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తూ మీ గురించి ఏమీ చెప్పలేదు. లేకుంటే నేనెప్పుడో వచ్చి పరిచయం చేసుకునేదాన్ని అంది దీప్తి. మీ ఫ్రెండ్స్నైనా మన ఇంటికి తీసుకురారా? మాకు కాస్త కాలక్షేపంగా ఉంటుందని ఎన్నిసార్లు అడుగుతుంటామో వినిపించుకుంటేనా? ఎందుకు వాళ్ళ చదువులు డిస్టర్బ్ చేయడానికా అంటాడు చిరుకోపంగా కృష్ణవంక చూస్తూ అంది కామేశ్వరి. నాకు మీ అడ్రస్ ఇవ్వండి, నేనే వస్తూ ఉంటాను. నాకు గ్రాండ్ పేరెంట్స్ లేరు, కానీ ఉండాలని కోరిక. ఆ ముచ్చట మీ ద్వారా తీరుతుంది నవ్వుతూ అంది దీప్తి. అంతకన్నానా అంటూ వివరంగా అడ్రస్ చెప్పింది కామేశ్వరి. మధ్య మధ్యలో భర్త పరమేశ్వర్ ల్యాండ్ మార్క్స్ అందిస్తుంటే, అరే మా ఇంటికి దగ్గరేలేండి, తరచూ వస్తుంటా అంది దీప్తి. నిజంగా మాకోసమేనా అనుమానంగా అడిగింది కామేశ్వరి. ఇదిగో లేనిపోనివి ఊహించుకుంటారనే ఎవర్నీ పిలవను కంగారుగా కృష్ణ అంటుంటే దీప్తికి నవ్వొచ్చింది. పిచ్చిదానా, మనవాడి సంగతి తెలిసి ఏం మాటలు? ఒకవేళ ఆ అమ్మాయే ఇష్టపడుతుందో ఏంటో. ఆ అమ్మాయిని వాడు ఇష్టపడేలా రాకపోకలు సాగిస్తే మంచిదేగా అన్నాడు పరమేశ్వరరావు కామేశ్వరి చెవుల్లో గుసగుసగా. ఏంటి మా అమ్మ, తాతయ్య ఏమంటున్నారు ఆసక్తిగా అడిగింది దీప్తి. చూసావా, వరస కూడా కలిపేసింది మళ్ళీ గుసగుసగా అన్నాడతను. ఆ మాటలకు కామేశ్వరి ముఖం వికసించింది. ఆ ఏమీ లేదు, ఇప్పుడే వస్తుందేమో కనుక్కో అంటున్నారు అంది కామేశ్వరి. ఓ ఎస్, నేను రెడీ అంది దీప్తి. కృష్ణ తల పట్టుకునేసరికి నవ్వేశారంతా. రోజులు చకచకా గడుస్తున్నాయి. అమ్మా, అయ్యగారు కొటేషన్ ఫైల్ తీసుకుని రమ్మన్నారు అంటూ చెప్పాడు అటెండర్ నరసయ్య. అలాగే అంటూ ఆ ఫైల్ తీసుకుని బాస్ క్యాబిన్లోకి వెళ్ళింది మనోజ్ఞ. లేత నీలిరంగు షర్టులో రోజు కన్నా మరింత అందంగా కనిపిస్తున్న కృష్ణమనోహర్ని చూస్తూ, నలుపులో అందం లేదని ఎవరన్నారో గాని వట్టి పిచ్చివాళ్లే వాళ్ళు అనుకుంటూ అతని మీద నుంచి బలవంతంగా తన చూపులు మరల్చుకుంది. అతడు టకటకా అన్నీ చెప్తుంటే జాగ్రత్తగా నోట్ చేసుకోసాగింది. రెండు గంటల్లో ఈ పనంతా జరిగిపోవాలి, ఓకే అన్నాడు ల్యాప్టాప్లో ఏదో గమనిస్తూనే. అలాగే సార్, ట్రై చేస్తాను అంది Manogna. Now you can go అన్నాడతను తల ఎత్తకుండానే. వెళ్ళక ఇక్కడే ఉండిపోతానా అనుకుంటూ తన సీట్లోకి వచ్చేసింది మనోజ్ఞ. గంటన్నరలోనే చకచకా పని ముగించి ఆ ఫైల్ అతని ముందుంచింది. ఆ పేపర్స్ పరిశీలిస్తూ కనుబొమ్మలు ఎగరేసి very good, keep it up అన్నాడు ప్రశంసగా. ఆ ఒక్క చిన్న మాటకి ఎంతో ఆనందం కలిగింది మనోజ్ఞకి. అంతవరకు పడిన శ్రమ, టెన్షన్ ఇట్టే మాయమయ్యాయి. ఆ మాటే చిరునవ్వుతో చెప్తే ఇంకెంత బాగుండేదో అని ఆశపడిందామె మనసు. నిన్న పది నిమిషాలు లేట్గా వచ్చారు, ఇవాళ ఐదు నిమిషాలు లేట్గా వచ్చారు. ఇది రిపీట్ కానీకండి సున్నితంగానే అయినా ఖచ్చితంగా అన్నాడతను. ఆ మాటలు కష్టంగా తోచినా సరే సార్, అనుకోకుండా ట్రాఫిక్ జామ్ కావడంతో ఆమెనిక మాట్లాడనీయకుండా అవన్నీ గెస్ చేసుకునే కాస్త ముందుగా బయలుదేరాలి అన్నట్లు డ్రైవింగ్ వచ్చా అడిగాడతను. రాదు చెప్పిందామె. రాదా? వస్తే ఈ స్కూటీను ఇప్పిద్దామనుకున్నాను. సరే, ఈ లెటర్లన్నీ డిస్పాచ్ సెక్షన్కి పంపించండి అన్నాడు. సరే సార్ అంటూ ఆ లెటర్స్ని ఫైల్ని అందుకుని వచ్చేసింది తమ సెక్షన్లోకి. మూడింటికే పర్మిషన్ తీసుకుని ఆఫీస్ నుంచి తిన్నగా దీప్తి దగ్గరకు వెళ్ళిందామె.
హాయ్ మను, ఎన్ని రోజులకే అంటూ మనోజ్ఞకి ఎదురొచ్చింది దీప్తి. నువ్వు చిలక్క చెప్పినట్లు చెప్తే వినలేదు, మా బాగా బుద్ధొచ్చిందిలే అంది మనోజ్ఞ. ఏమైందే, జాబ్ కష్టంగా ఉందా అడిగింది దీప్తి ఆమెకి చల్లటి మంచినీళ్లు అందిస్తూ. నువ్వు స్కూటీ నేర్చుకోమంటే నాకెందుకులే అన్నాను, కానీ ఈ సిటీలో నెగ్గుకు రావాలంటే డ్రైవింగ్ నేర్చుకోవడం కంపల్సరీ అని తెలిసొచ్చింది అంటూ కృష్ణ మనోహర్ అన్న మాటల్ని చెప్పింది. అయితే ఇకనే ఎప్పటినుంచి వస్తావు మరి? మీనమేషాలు లెక్క పెట్టడం దేనికింకా? రేపెలాగో సండేనే కదా, ఇవాల్టి నుంచి నేర్పించేయ్. ఒకవేళ పడి ఏ దెబ్బలన్నా తగిలితే రేపు రెస్ట్ తీసుకుని తగ్గించుకోవచ్చు అంది మనోజ్ఞ. వెరీ గుడ్ పద అంటూ తమ బిల్డింగ్కి ఎదురుగా ఉన్న ప్లేగ్రౌండ్లోకి తన యాక్టివా మీద మనోజ్ఞను తీసుకుని బయలుదేరింది దీప్తి. నాలుగైదు గంటల వ్యవధిలోనే డ్రైవింగ్ నేర్చుకున్న మనోజ్ఞ భుజం మీద గట్టిగా చరిచింది దీప్తి అభినందనగా. తల్లి, నా జబ్బలుడేలా కొడితే ఎలాగే అంది మనోజ్ఞ అలసటగా. దెబ్బలు తగిలితే తగిలాయిలే గాని నడపడం వచ్చినందుకు ఆనందంగా ఉంది. అబ్బో చీకట్లు కమ్ముకున్నాయి, ఇక నేను వెళ్తానే. ఆదివారమేగా, ఎంచక్క ఈ రాత్రంతా కబుర్లు చెప్పుకుంటూ గడిపేద్దాం ఉత్సాహంగా అంది దీప్తి. ఆంటీ అంకుల్ లేనట్టున్నారు ఇంట్లోకి అడుగు పెడుతూ అడిగింది మనోజ్ఞ. ఫంక్షన్ ఉందని వెళ్ళారు, నన్ను రమ్మని ఫోర్స్ చేశారు గాని ఈ రోజు నీకిలా డ్రైవింగ్ టీచర్గా మారమని దేవుడు రాసి పెట్టాడేమో, అందుకే వెళ్ళబుద్ధి కాక ఇంట్లో ఉండిపోయాను అంది దీప్తి. వేడినీళ్లతో స్నానం చేసి ఈ నైటీ వేసుకునిరా, భోంచేసి మేడపైకి వెళ్ళి మాట్లాడుకుందాం అంది దీప్తి నైటీ అందిస్తూ. అలాగే అంటూ అది అందుకుని బాత్రూంలోకి వెళ్ళింది మనోజ్ఞ. స్నానం చేసేసరికి ఎంతో తేలిగ్గా ఉందే, సగం నొప్పులు తగ్గినట్లుంది. బాగా అలసిపోయావుగా, అందుకే హాయిగా ఉంది. నేను స్నానం చేసి వస్తా, అప్పుడు కడుపు నిండా పట్టించేస్తే మరింత బాగుంటుంది అంటూ తను స్నానం చేసి మనోజ్ఞను తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు దారితీసింది దీప్తి. టేబుల్ మీద వంట మనిషి అమర్చిన ఐటమ్స్ను చూస్తూ అమ్మో మనిద్దరికి ఇన్నెందుకే అంది ఆశ్చర్యంగా మనోజ్ఞ. ఈ వయసులో శుభ్రంగా తినాలి, లేకుంటే పెళ్ళయి ఓ కాన్పు కాగానే డీలా పడిపోతారా అంటూ అమ్మ క్లాస్ తీసుకుంటూ తినిపిస్తుంది అంది దీప్తి. వీళ్ళ భోజనాలు అయ్యేసరికి ఫంక్షన్ నుంచి తిరిగి వచ్చారు శ్రీరామ్ హేమలు. వాళ్ళని చూస్తూనే నమస్తే అంది మనోజ్ఞ. హేమ మనోజ్ఞను చూసి నవ్వుతూ అమ్మయ్య దీప్తి దగ్గర నువ్వున్నావా, ఒంటరిగా ఇంట్లో ఎలా ఉంటుందోనని ఫీల్ అయ్యాను అంది. ఏమా కులాసాయేనా, జాబ్లో చేరావట కదా అన్నాడు శ్రీరామ్. అవునంకుల్, మీరంతా ఇంత ఇదిగా పట్టించుకుంటుంటే బాగుండనేంటి అంది మనోజ్ఞ కృతజ్ఞతగా. అబ్బా మనలో మనకి పెద్ద పెద్ద మాటలెందుకే పద అంటూ వారిద్దరి వైపు తిరిగి good night mummy and dad అంటూ మనోజ్ఞను తీసుకుని తన రూంలోకి నడిచింది దీప్తి. తమ ఆఫీసులో ఒక్కొక్కరు ఎలా ఉంటారో, ఏ టైంలో ఎవరెలా బిహేవ్ చేస్తుంటారో మనోజ్ఞ చెప్తూ ఉంటే పడి పడి నవ్వింది దీప్తి. ఇంతకీ పని రాక్షసుడనే అన్నావు, మీ బాస్ ఎలా ఉంటాడేంటి ఆసక్తిగా అడిగింది. చూడ్డానికైతే మన కృష్ణకి అన్నయ్య అంటే నమ్మేలా ఉంటాడు గాని ముఖంలో చిన్న నవ్వు కూడా కనిపించదు అంది మనోజ్ఞ. ఓహో అందంగానే ఉంటాడన్నమాట అనేసింది దీప్తి. ఆ తర్వాత కాలేజీ కబుర్లు, సినిమా కబుర్లు చెప్పుకుంటూ మరో రెండు గంటల పాటు గడిపారు. ఇక పడుకుందామే, రెండవుతుంది అంది దీప్తి. కానీ అప్పటికే నిద్రలోకి జారుకుంది మనోజ్ఞ.